హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక ఈరోజు మనం జొన్నలతోటి మంచి రుచికరమైన గుడాలు తయారు చేసుకుందాము. ఈ జొన్న గుడాలు షుగర్ ఉన్న వాళ్ళకైనా, బరువు తగ్గాలనుకున్న వాళ్ళకైనా, బలానికైనా, ఆరోగ్యానికైనా మస్తు మంచివి. ఇక పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా మస్తు ఇష్టపడి తింటారు. జొన్న రొట్టె తినని వాళ్ళు ఉంటారు కదా కొందరు, అటువంటి వాళ్ళు ఇట్లా జొన్న గుడాలు వేసుకొని తినుర్రి, ఆరోగ్యానికి మస్తు మంచిది. ఇక ఇప్పుడు మనము జొన్న గుడాలు తయారు చేసుకుందాము. ఈ జొన్న గుడాలు తయారు చేయడానికి ముందుగాల నేను ఇక్కడ ఒక గిన్నెల ఒక కప్పు జొన్నలు వేసుకుంటున్నా, అట్లనే పావు కప్పు పెసర్లు కూడా వేసుకుంటున్నా. ఇక ఇప్పుడు దీనిలో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ పెసర్లు జొన్నలను ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇక శుభ్రంగా కడుక్కున్నాక ఇలా నీళ్ళను పారబోసుకొని మళ్ళీ ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక ఆరేడు గంటల పాటు ఈ జొన్నలు పెసర్లను నానబెట్టుకోవాలి. ఇక మనము జొన్నలు నానబెట్టుకొని ఆరేడు గంటలు అయింది కదా. ఇక ఇప్పుడు ఈ జొన్నల మీద మూత తీసి ఈ జొన్నలలో ఉన్న నీళ్ళను పారబోసుకొని ఈ జొన్నలను ఒక కుక్కర్లో వేసుకోవాలి. అట్లనే దీంట్లో మనం ఏ కప్పుతోటి అయితే జొన్నలు తీసుకున్నామో దాంతో రెండు కప్పుల నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు మీకు ఇష్టం ఉంటే వేసుకోరు, లేకుంటే లేదు. ఇవన్నీ వేసుకున్నాక కుక్కర్ మీద మూత పెట్టి ఇప్పుడు ఈ కుక్కర్ను స్టవ్ మీద పెట్టుకొని మామూలు మంట మీద ఒక ఏడు విజిల్స్ వచ్చేదాకా వీటిని ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు ఏడు విజిల్లకు ఉడకకుంటే మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకోర్రి. ఇక నాకు ఏడు విజిల్స్ వచ్చినాయి. ఏడు విజిల్స్ వచ్చినాక కుక్కర్లో ఉన్న ఆవిరిపోయినాక కుక్కర్ మూత తీస్తున్నా. ఇక కుక్కర్ మీద మూత తీసినాక ఒకసారి కలుపుకొని వీటిని చూసుకోవాలి, జొన్నలు ఉడికినాయా లేవా అని. నేను ఒకసారి చూస్తున్నా, నాకు జొన్నలు ఇక్కడ మంచిగానే ఉడికినాయి, చూస్తారు కదా మీరు. ఒకవేళ మీకు జొన్నలు ఇట్లా ఉడకకుంటే మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకోర్రి. ఇక మనకి ఇక్కడ జొన్నలు మంచిగానే ఉడికినాయి కదా. ఇక ఇప్పుడు ఇలా ఉన్న నీళ్ళను మనం ఒక జాలిగంటతోటి వడబోసుకొని జొన్నలను తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక జొన్నలలో ఉన్న నీళ్ళను వడబోసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పావెన్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక చిన్నగా కట్ చేసుకున్న కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అట్లనే పావు చెంచా జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు, ఒక ఆరేడు ఎల్లిపాయలను కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. వేసుకొని తక్కువ మంట మీదనే ఒక పది పదిహేను సెకండ్ల పాటు నూనెలో వేగనీయాలి. ఇవి వేగినాక ఒక ఆరేడు ఎండుమిరపకాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మళ్ళీ ఒక పది పదిహేను సెకండ్ల పాటు నూనెలో వేంపుకోవాలి. ఇక ఉల్లిపాయలు కూడా వేగినాక ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కరివేపాకును కూడా నూనెలో వేగనీయాలి. ఇక కరివేపాకు వేగింది కదా, ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు పసుపు కూడా వేసుకొని పసుపును కూడా నూనెలో వేంపుకోవాలి.
ఇక ఇవన్నీ మంచిగా వేగినాక ఇప్పుడు దీంట్లో మనం ఉడికించుకున్న జొన్నలు వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు కారము, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర, పావు చెంచాడు మ్యాంగో పౌడర్ వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. నేను ఇక్కడ మ్యాంగో పౌడర్ అనేది కొంచెం పుల్లగా ఉండడానికి వేసుకుంటున్నా. ఒకవేళ మీకు మ్యాంగో పౌడర్ లేకుంటే నిమ్మకాయ పిండుకొని వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని స్టవ్ మంట తక్కువ పెట్టి ఒక రెండు నిమిషాల పాటు తక్కువ మంట మీదనే లోపల లోపల మగిళ్ళనియాలి. ఇక రెండు నిమిషాలు అయినాక మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకొని స్టవ్ బంద్ చేసి దించి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన జొన్న గుడాలు తయారైపోయినాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా మస్తు ఇష్టంగా తింటారు. ఇలా పెద్ద పనేం లేదు, మెల్లగా నిమ్మలంగా నిదానంగా చేసుకుంటే మంచి రుచికరమైన జొన్న గుడాలు తయారైపోతాయి. షుగర్ ఉన్న వాళ్ళకైనా, బరువు తగ్గాలనుకున్న వారికైనా, ఆరోగ్యానికైనా ఈ జొన్న గుడాలు మస్తు మంచివి. ఇక కొందరు జొన్న రొట్టె తినరు కదా, అసొంటోళ్ళు ఇట్లా జొన్న గుడాలు వేసుకొని తినుర్రి, మస్తు మంచిది.